హలో ఫ్రెండ్స్, మనమైతే ఉన్నామండి శ్రీ కనకదుర్గ శారీ సెంటరు. ఇంతకీ ఈ కొత్త షాప్ ఎక్కడ ఏంటి అంటే మనకు వచ్చేసరికి వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో షాప్ అయితే ఉంటుందండి. Shop numbers 69, 70 and Guntur and Vasavi market అనమాట. సెకండ్ లైన్లో అయితే షాప్ ఉంటుంది, లెఫ్ట్ సైడు. మనం అసలు అంటే మన ఛానల్తో కానీ అండ్ మనతో కానీ అసలు నిజంగా చెప్పాలంటే వీరికైతే అవసరం లేదండి. ఎందుకంటే హోల్సేల్గా చాలామంది కస్టమర్లు వచ్చి తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. మీరైతే క్లియర్గానే విన్నారు. మరొక హోల్సేల్ షాపు మీకైతే పరిచయం చేస్తున్నాను అనమాట. సింగిల్స్ అడగకండి, అలానే సెట్లో ఒకటి ఇస్తారా రెండు ఇస్తారా అని అడగకండి. ఈ రేట్లన్నీ కూడా అమ్ముకునే వాళ్ళకి, షాపుల వాళ్ళకి, ఇళ్ళ దగ్గర వ్యాపారం చేసే వాళ్ళు వీరి దగ్గరికి రావడం కన్నా కూడా చిన్న చిన్న షాపులు వాళ్ళు, అలా లేదంటే కొంచెం పెద్ద షాపులు వాళ్ళని బల్క్గా క్వాంటిటీగా వీరి దగ్గర స్టాక్ అనేది తీసుకెళ్తూ ఉంటారనమాట. అండ్ మళ్ళీ చెప్తున్నాము, హౌస్ వైఫ్స్ కూడా కనెక్ట్ అవ్వాలని ఈ వీడియో అయితే చేస్తున్నామండి. కానీ ఏదేమైనా అమ్ముకునే వాళ్ళ కాన్సెప్టేనండి. సో ఎవ్వరు కూడా సింగిల్స్ అడగకండి దయచేసి, ఎందుకంటే మీరు మళ్ళీ సింగిల్స్ అంటే మళ్ళీ వీడియోస్ వస్తాయో లేదో కూడా చెప్పలేమన్నమాట. అన్ని రకాల కలెక్షన్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అండ్ లేట్ చేయకుండా టుడే కలెక్షన్ ఏంటనేది వాచ్ చేద్దాం. Friends, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. సో చాలా మంది కస్టమర్స్ ఏంటంటే వినాయక చవితి చాలా దగ్గరలో ఉంది అండ్ వినాయక చవితి నుంచి పెద్ద పండుగ సంక్రాంతి వరకు కూడా ఫుల్ ఫెస్టివల్స్ సీజన్ కాబట్టి మాకు ఇంకా హోల్సేల్ షాప్స్ పరిచయం చేయండి అండ్ ఇంకా హోల్సేల్గా వీడియోస్ పెట్టండి సిస్టర్ అని చెప్పేసి చాలా మంది అయితే అడుగుతున్నారండి. అందుకని వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మనం ఒక షాపుతో అయితే టైఅప్ అవడం అయితే జరిగిందనమాట. యాక్చువల్లీ వీరి దగ్గర నుంచి మనము ప్రీవియస్లో వీడియోస్ అయితే షేర్ చేయలేదు, ఎందుకంటే వీరికి వీడియోస్ అయితే కూడా నిజంగా అవసరం లేదండి. నెంబర్ ఆఫ్ కస్టమర్స్ అయితే హోల్సేల్ కస్టమర్స్ అండ్ ఎప్పటి నుంచో వీళ్ళ ఫరం ఉంది కాబట్టి ఉంటూనే ఉన్నారనమాట. కానీ ఏంటంటే ఆన్లైన్లో కూడా వీరి కలెక్షన్ పరిచయం అవ్వాలని చెప్పేసి ఇక ముందు నుంచి మనమైతే వీడియోస్ అయితే రిలీజ్ చేస్తూ ఉంటాము. ఇంతకి వాసవి మార్కెట్లో ఎక్కడ షాపు అంటే శ్రీ కనకదుర్గ శారీ సెంటర్ అండి. షాప్ పేరు వచ్చేసరికి షాప్ నెంబర్స్ 69, 70 అనమాట. ఇంకా నుంచి మీకు ఈ షాప్ నుంచి షార్ట్స్ వస్తూ ఉంటాయి, లాంగ్ వీడియోస్ వస్తూ ఉంటాయి. అండ్ మీకు ఏదైనా షార్ట్స్ రిలీజ్ చేశాను అనుకోండి, వెంటనే కంటిన్యూస్గా మీకు వచ్చేసరికి లాంగ్ వీడియో కూడా వెంటనే ఆ కలెక్షన్ అయితే వస్తూ ఉంటుంది అనమాట. అందుకనే ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేస్తూ ఉండండి. అలానే మీరు కనుక వచ్చారు అంటే ఇక్కడైతే ఫుల్ స్టాక్ ఉందండి. Full stock, full collection and లేడీస్కి సంబంధించిన ఎవ్రీ కలెక్షన్, నైటీస్ కావచ్చు, లంగావోణీలు కావచ్చు, సారీస్ కావచ్చు. సారీస్లో ఎన్నని చెప్పాలి, ఒక 100 రకాల వేల రకాల డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ వాటితో పాటు డ్రెస్సెస్ అండ్ మనకి 3 పీస్ సెట్స్, లెగ్గిన్స్ అలాంటి కలెక్షన్ కూడా ఉంటుంది. లైన్ బై లైన్ నేను ప్రతిరోజు అయితే మీకైతే అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో సెకండ్ లైన్లో వీరి షాప్ అయితే ఉంటుందన్నమాట, 69, 70. లేట్ చేయకుండా టుడే ఒక 6 are 7 designs అయితే షేర్ చేస్తాను. ఒకసారి ఒక 2 are 3 డేస్లో అండ్ ఫుల్ ప్లేటెడ్గా అసలు షాప్లో ఏమేమి ఉంటుంది అని చెప్పేసి మీకు కలెక్షన్ కూడా షేర్ చేస్తానండి. ప్రెసెంట్ అయితే ఈ రోజు అప్డేట్స్ అయితే చూద్దాం. ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి అండ్ మనకి వర్క్ బ్లౌజెస్ తక్కువ ప్రైజెస్లో అనమాట. అండ్ మీరు చూస్తున్నారు కదా, అండ్ సారీ అంతా కూడా మనకి ఫుల్ క్రష్డ్ అయితే వస్తుంది. అలానే మనకి బ్లౌజ్కి వచ్చేసరికి full zari work, thread work, sequence అయితే ఉంటుందన్నమాట. విత్ మనకి వచ్చేసరికి టజిల్స్ కూడా ఉంటాయి, మీరు చూడొచ్చు. అలానే మనకి క్రష్ మీద కూడా అంత షుగర్ స్టోన్ అయితే వస్తుందన్నమాట. అండ్ కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఆల్ are dark కలర్సే వచ్చినాయి. Royal blue అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి బాటిల్ గ్రీన్. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి wine purple. And next one వచ్చేసరికి ఎమరాల్డ్ పచ్చండి. చూస్తున్నారు కదా, అన్ని కూడా రన్నింగ్ కలర్స్, మూమెంట్ కలర్స్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ రెడ్ కలర్ అనమాట. సో ఇలా మనకి సిక్స్ కలర్స్ కలిపి మనకి వచ్చేసరికి ప్యాక్ అయితే ఉంటుందన్నమాట. అండ్ మీరైతే రిఫరెన్స్ పిక్ కూడా అయితే వాచ్ చేయొచ్చు. జస్ట్ మనం ఇస్తున్న ఈ రోజు స్పెషల్ ప్రైస్, హోల్సేల్ ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం ₹280 మాత్రమే. అండ్ కలెక్షన్ అయితే ఎవ్వరు కూడా వదులుకోవద్దండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలాంటి ఎన్నో కలెక్షన్స్ అయితే వీరి దగ్గర అయితే మీకైతే అవైలబిలిటీలో ఉంటాయి. ₹280 అండి. జస్ట్ ఇలాంటి ప్రైస్ మనం ఇస్తున్నాము శ్రీ కనకదుర్గ శారీ సెంటర్ నుంచి. ₹280 ఇంటూ ఆరు వచ్చినాయి కాబట్టి ఆరు తీసుకోవాలి. ఇంకా మీకు ఎన్ని సెట్లు కావాలంటే అంత కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంటుంది. లో మరొక డిజైన్ అండి. యాక్చువల్లీ ఏంటంటే లో ప్రైస్ లో చాలా కలెక్షన్ ఉంది. ఇప్పుడు ప్రతి ప్రైస్ మనము చెప్పడం కన్నా కూడా మీకు ఏంటంటే మంచి హాట్ కేక్స్ లాంటి ఐటమ్స్ నేనైతే షేర్ చేస్తున్నాను అనమాట. ఈ కలెక్షన్ చూడండి, మనకు వచ్చేసరికి heavy silver foil and silver mica foil తో మనకంతా కూడా రియల్ రోజ్ ఫ్లవర్స్ అనమాట. విత్ మనకి టజిల్స్ వచ్చేసరికి ఏంటంటే శారీ కలర్ ఒక కలరు, అలానే మనకి వచ్చేసరికి సిల్వర్ హైలైటెడ్ కలర్ తో ఒక కలర్ ఇచ్చారు. బ్లౌజ్ అయితే మనకి వచ్చేసరికి సెల్ఫ్ కలర్ ప్రొవైడ్ చేసి ఫుల్ కట్ వర్క్ తో ఫుల్ మనకి వచ్చేసరికి ఫాయిల్ మిర్రర్ అయితే ఇచ్చారనమాట. వీటిలో కలర్ చార్ట్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఇదిగోండి, మంచి అరిటాకు పచ్చ చూస్తున్నారు కదా. అలానే నెక్స్ట్ వచ్చేసరికి బాబోయ్ డార్క్ అసలు చాక్లెట్ షేడ్ అయితే వచ్చిందనమాట. కలర్స్ అసలు మామూలుగా లేవండి. అలానే మనకి వచ్చేసరికి రత్నావళి బ్లూ కలర్. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి వాటర్ బ్లూ షేడ్ అనమాట. సో వాటర్ బ్లూ కలర్ అయితే వచ్చింది చూడండి. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనం ఒకటి ఓపెన్ పిక్ అయితే మీకు ఇచ్చాము. అండ్ మనకి wine colour and one more beautiful వచ్చేసరికి మనకి బొట్టు మెరూన్. అండ్ ఇవి వచ్చేసరికి మనకి సెట్కి వచ్చేసరికి సిక్స్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. జస్ట్ కేవలం ప్రైస్ శ్రీ కనకదుర్గ సారీస్ నుంచి మనం ఇస్తున్నాము ₹320 మాత్రమేనండి. కట్టుకుంటే మనకి లుక్ అయితే ఇలా ఉంటుందన్నమాట. 320 ఇంటూ ఆరు పీసులు వచ్చినాయి కాబట్టి ఆరు తీసుకోవాలి. సింగిల్స్ అడిగినా ఇవ్వరు. సింగిల్స్ అసలు ఇక్కడ ఆప్షనే లేదనమాట. అన్ని కూడా సెట్ వైజ్ అమ్ముకునే వాళ్ళకి. అందుకే వీరు ఇప్పటి వరకు వీడియోస్ అయితే ఇవ్వలేదన్నమాట. సో మీరు కూడా ఎవరైనా మన ఛానల్ చూసి రిటైల్ గా మాత్రం ఎవ్వరు అడగకండి. కంప్లీట్ గా హోల్సేల్ గా కాంటాక్ట్ అవ్వాలనుకున్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. మన నెక్స్ట్ కలెక్షన్ శిల్పకళ బ్రాండెడ్ లో అండి. అసలు శిల్పకళ బ్రాండెడ్ లో ఎన్ని రిలీజ్ చేసినా, ఎన్ని కలెక్షన్స్ వచ్చినా, ఎన్ని డిజైన్స్ వచ్చినా ఫటాఫటా అయిపోతూ ఉంటాయి మార్కెట్ లో మాత్రం. ఎందుకని ఈ బ్రాండ్ ఉన్న పేరు అలాంటిది అనమాట. ఇప్పుడైతే మనం శిల్పకళలో కొత్త డిజైన్ అయితే వచ్చేసింది. అండ్ రాస్బెర్రీ డిజిటల్స్ ఫ్యాబ్రిక్ ఉందండి, చాలా చాలా బాగుంది. పట్టు రిలేటెడ్ అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. కింద స్టోన్ బార్డర్ ఇప్పటి వరకు మీరు చూసుండరు. మంచి ఎలివేటెడ్ స్టోన్ తో బ్యూటిఫుల్ లుక్ అండి. మళ్ళీ పైన ఉన్నటువంటి స్టోన్ వేరు, షుగర్ స్టోన్, కింద ఉన్నటువంటి మనకి వచ్చేసరికి ఆ గ్లాసీ స్టోన్ వేరు అనమాట. అండ్ యాజ్ it is గా మనకి కాంట్రాస్ట్ లో పెద్ద బ్లౌజ్ ఇచ్చేసేసి అసలు బ్యూటిఫుల్ కాంట్రాస్ట్ అండి. మెజెంటా అండ్ మనకి పికాక్ బ్లూ అనమాట. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉంది. ఆల్ ఓవర్ స్టోన్ వచ్చింది. ఇందులో కలర్ చార్ట్ కూడా భలే క్రేజీగా ఇచ్చారండి. కలర్స్ మనం క్లారిటీగా చూద్దాము. అండ్ పర్పుల్ విత్ మనకి వచ్చేసరికి ఎమరాల్డ్ పచ్చ.
అలానే వన్ మోర్ వచ్చేసరికి మనకి wine with very dark bottle green colour. And next one వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కి ఆల్వేస్ అందరు ఇష్టపడే చెర్రీ పింక్ అండి. ఇవన్నీ కూడా మీరు సెట్ వైజే తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఎవ్వరు కూడా టిక్ మార్క్స్ పెట్టి పొరపాటున కూడా సింగిల్ అడిగినా ఇవ్వరు. కంపల్సరీగా మీరైతే సెట్ వైజ్ అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి ప్రైస్, సారీ కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది ఒక లుక్ అయితే వేయండి. కనిపిస్తుందా? చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. సో ప్రైస్ వచ్చేసరికి కేవలం ₹460 మాత్రమేనండి. జస్ట్ ₹460 ఓన్లీ అనమాట. 460 ఇంటూ మనకి ఆరు పీసులు వచ్చాయి కాబట్టి ఆరు పీసులు తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకా లో ప్రైస్ అంటే ఇక్కడ చూడండి, మీకు ఇదంతా కూడా మీకు ఫుల్ స్టాక్ ఉంది. ఇది జస్ట్ మనకి ఇక్కడ కొంచెం చూపిస్తున్నాం అంతే. ఇలాంటి నెంబర్ ఆఫ్ అంటే షాప్స్ అయితే ఉన్నాయన్నమాట. స్టాక్ డైలీ వేర్స్ చాలా ఉంది. మనం ఏంటంటే అన్ని రకాలు చూపించకుండా జస్ట్ ఈ రోజు పండగకి రిలేటెడ్గా ఒక ఆరేడు డిజైన్స్ అయితే నేను షేర్ చేస్తున్నాను. 460 ఇంటూ మనకు వచ్చేసరికి సిక్స్ పీసెస్ అనమాట. శిల్పకళలో రాస్బెర్రీ డిజిటల్. షాప్ అడ్రస్ వచ్చేసరికి శ్రీ కనకదుర్గ శారీ సెంటరు, గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్, షాప్ నెంబర్ 69, 70. మరో డిజైన్ అయితే చూద్దాం. వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. అసలు ఆన్లైన్, ఇన్స్టా ఎక్కడ చూసినా ఈ డిజైన్ అయితే ఫుల్ క్రేజీగా ఉంది. అండ్ చాలా మంది దగ్గర స్టాక్ అవుట్ అని చెప్తున్నారు. ఒకవేళ స్టాక్ ఉన్నా బాబోయ్ రేట్లు ఎందుకండి, అసలు ఎంతెంత హెవీగా ఉన్నాయంటే అంత హెవీగా ఉన్నాయన్నమాట. జస్ట్ మనం ఇస్తున్నాము. అండ్ ఈ సెట్ ప్రైస్ ₹437 మాత్రమే. అండ్ అసలు ఫుల్ క్రేజీ. అండ్ వీటిల్లో మనకి ఇమిటేషన్స్ ఫుల్ ఉన్నాయండి. అండ్ ఇది వచ్చేసరికి మనకి వచ్చేసరికి మంచి హెవీ క్వాలిటీ అనమాట. ప్యూర్ లెనిన్ అయితే వస్తుంది. అండ్ మంచి హ్యాండ్ బ్రష్ డిజైన్ అయితే వస్తుంది. అంతా కూడా థ్రెడ్ వర్క్ ఉంటుంది. కింద కూడా కట్ బార్డర్ కూడా మనకి థ్రెడ్ వర్క్ ఇచ్చేసేసి అది కూడా మనకి మాకు మంచి చైన్ స్టిచ్ స్టైల్లో అయితే ప్రొవైడ్ చేశారనమాట. కలర్స్ అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. ఇదిగోండి, beautiful yellow colour. And one more వచ్చేసరికి మనకి మంచి యాష్ కలర్ అండి. సో చూస్తున్నారు కదా. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి కనకాంబరం షేడ్ అనమాట. చాలా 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 బాగున్నాయి. అలానే ఇంకా మీకు వచ్చేసరికి ఇవి ఎయిట్ పీసెస్ అండి. ఎయిట్ పీసెస్ కూడా మీకైతే క్లారిటీగా చూపిస్తాము. Lux green, so Lux green. అలానే మనకి వచ్చేసరికి మంచి పర్పుల్ కలరు, సో నిండు పర్పుల్ అండి. అలానే మనకి వచ్చేసరికి beautiful lemon yellow. So one more వచ్చేసరికి నావీ బ్లూ. చూస్తున్నారు కదా, నావీ బ్లూ. కలర్స్ కలవల అసలు డిజైన్ చాలా బాగుంది. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి ₹437 మాత్రమేనండి. ఫుల్ డిమాండెడ్ డిజైన్ అండి. చాలా బాగా సోల్డ్ అవుట్ చేస్తారు. ఎవరైనా కమ్యూనిటీస్, అపార్ట్మెంట్, ₹437 ఓన్లీ అనమాట. రియల్లీ నైస్ అండి. అసలు ఈ డిజైన్ అయితే అసలు మిస్ చేసుకోవద్దండి. జస్ట్ ₹437 మాత్రమే. శ్రీ కనకదుర్గ శారీ సెంటర్, గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్. అమ్ముకునే వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తున్నా, సెట్ వైజ్ కావాలనుకునే వాళ్ళు ఉన్నా, లో ప్రైజెస్లో ఒక నాలుగైదు సెట్లు తీసుకెళ్లి స్టార్ట్ చేసుకునే వాళ్ళు ఉన్నా, మీరైతే కంపల్సరీగా అయితే రండి. అండ్ వాసవి మార్కెట్లో షాప్ అయితే ఉంటుంది. 69, 70 shop numbers. So beautiful design చూసారు కదా. మరొక డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము.
మరొక బ్యూటిఫుల్ ఐటమ్ అండి. అండ్ వినాయక చవితి చాలా దగ్గరలో ఉంది కాబట్టి పట్టు సారీస్ కావాలి అనుకుంటే మాత్రం ఈ కలెక్షన్ అసలు మిస్ చేసుకోవద్దండి. ఎందుకు మిస్ చేసుకోకూడదంటే వెరీ తక్కువ ప్రైజెస్లో, బయట అయితే ఆల్మోస్ట్ 1000 ఎబోనే బయట ప్రైస్ ఉంటుందన్నమాట. And pure Banarasi light weight. And మీరు చూస్తున్నారు కదా, కిందంతా కూడా మంచి కడ్డీ బార్డర్ అయితే వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అంతా కూడా బర్డ్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ మనకి సారీ మీద అంతా కూడా జిగ్జాగ్ లైన్లో మనకి చిన్న చిన్న బుటాస్ అయితే వచ్చినాయి అనమాట. అండ్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ అనేది క్వైట్ కాంట్రాస్ట్లో ఆల్ ఓవర్ సీక్వెన్స్తో చాలా బ్యూటిఫుల్గా అండ్ మనకి పట్టు విత్ మనకి సీక్వెన్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇందులో కలర్స్ ఉన్నాయండి, సూపర్ 6 కలర్స్ అండి, అసలు సూపర్ 6 కలర్స్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి లావెండర్ అండ్ మనకి వచ్చేసరికి ఎల్లో. అండ్ బ్లౌజెస్ అన్ని కూడా క్వైట్ కాంట్రాస్ట్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. రాయల్ బ్లూ విత్ మనకి వచ్చేసరికి purple colour. And one more beautiful వచ్చేసరికి టొమాటో రెడ్ విత్ మనకి వచ్చేసరికి మంచి నావీ బ్లూ అండి. ఇలాంటి ఇంకా తక్కువ ప్రైస్లో మీకు పట్టు శారీస్ కావాలి అన్నా, మీకు ఏదైనా వర్క్ శారీస్ కావాలి అన్నా, ఏదైనా ప్లెయిన్ శారీస్ కావాలి అన్నా, ఏదైనా మనకి వచ్చేసరికి డిజిటల్స్ ఫ్యాన్సీలు కావాలి అన్నా శ్రీ కనకదుర్గ శారీ సెంటర్ని అయితే మీరైతే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ వీరి దగ్గర అయితే ఫుల్ స్టాక్ అయితే ఉంటుందన్నమాట. మీకు ఏదైనా కూడా మీరు సెట్ వైజ్ అయితే తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. Six types of colours వస్తాయి. అండ్ బ్లౌజ్ అయితే మనకి ఇలా, అంటే పళ్ళు అనేది మనకి ఇలా జెరీ లైన్స్ వస్తే వస్తాయి అనమాట. జస్ట్ ప్రైస్ కేవలం 540 రూపాయలు మాత్రమే, కేవలం 540 రూపీస్ అండి. ఈజీగా 1000 వరకు మీరైతే బయట అయితే సెల్లింగ్ చేసుకోవచ్చు అనమాట. ఎన్ని సెట్లు కావాలంటే అన్ని సెట్లు అయితే మీకు స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ వీడియోలో మరొక కలెక్షన్ అయితే చూసాం. ఐటమ్ వచ్చేసరికి మంచి బాక్స్ ఐటమ్ లో చాలా తక్కువ ప్రైజెస్ లో హెవీ లోడెడ్ వర్క్ తో మంచి డిజైన్ అండి. అండ్ డిజైన్ అయితే చూడండి, మీకు వచ్చేసరికి చాలా హెవీ వచ్చింది. కట్ బార్డర్ ఎంత బ్రాడ్ ఉందో మీరైతే అంటే గమనించండి. ఒక డిఫరెంట్ కట్ బార్డర్ స్టైల్ అయితే ఇచ్చేసారనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంది కట్ బార్డర్ అయితే. అంటే స్ట్రైట్ లైన్ కాదు, మనకి వచ్చేసరికి ఇలా డిఫరెంట్ డిజిటల్ లైన్ అనమాట. అలానే మనకి వచ్చేసరికి క్రష్డ్ వచ్చింది, అలానే ఫ్లవర్ వీవింగ్ వచ్చింది, అలానే మనకి స్టోన్ వచ్చింది. అండ్ మనకి అలానే అండ్ మంచి థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్ కూడా మీకు వచ్చేసరికి ఫుల్ కట్ బార్డర్ తో మనకి ఎల్బో వర్క్ అండ్ మనకి వచ్చేసరికి మంచి వర్క్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. రియల్లీ నైస్ అండి. ఇందులో మనకి కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి green colour. One more beautiful వచ్చేసరికి మనకి వైన్ ద్రాక్ష కలరు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఎమరాల్డ్ పచ్చ. వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి cherry pink. So next one వచ్చేసరికి కృష్ణ బ్లూ కలరు. సో చూస్తున్నారు కదా, కృష్ణ బ్లూ కలర్ అనమాట. కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. జస్ట్ ప్రైస్ కేవలం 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 600 రూపీస్ ఓన్లీ అండి. కేవలం 600 రూపాయలు మాత్రమే. ఎందుకు అంటే మీరు ఒక్కసారి క్యాటలాగ్ మళ్ళీ ఒక్కసారి వాచ్ చేయండి. చాలా హెవీ వర్క్ అండి, కంప్లీట్ హెవీ వర్క్ అనమాట. ఈ వర్క్కి ఈ సారీస్ ఈ ప్రైస్కి ఇవ్వడం అనేది రియల్లీ టఫ్ అనమాట.
కేవలం ఇంత హెవీ వర్క్ మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి శ్రీ కనకదుర్గ శారీ సెంటర్ నుంచి ₹600 మాత్రమే అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఈ మధ్యలో ఈ ఫ్లవర్ ప్యాటర్న్ షూట్ చేసి వదిలేసి చాలా పెద్ద పెద్ద ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. రియల్లీ నైస్ అండి, రియల్లీ నైస్. ఈ ప్రైస్కి అయితే మాత్రం 850, 900 ఆరాము ఇళ్ళ దగ్గర అమ్ముకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ కూడా మరొక హాట్ కేక్ లాంటి ఐటమ్, అది కూడా వర్క్ లోడెడ్ తోనే అనమాట. అండ్ ఆ వర్క్ ఏంటి, ఆ డిజైన్ ఏంటి, ఎంత ప్రైస్ పడుతుంది అనేది ఒక లుక్ అయితే వేసి బ్యూటిఫుల్ వర్క్ ప్యాటర్న్ అండి. అస్సలు ఈ డిజైన్ చూస్తే వదిలిపెట్టరు మీరైతే మాత్రం. మామూలుగా లేదండి, అస్సలు మామూలుగా లేదనమాట. సారీ అంతా కూడా ఫుల్ ఫుల్ మెరిసిపోతా ఉందండి. విత్ మనకి సిల్వర్. అండ్ మీరు అది చూసేసరికి మీకు ఎలా అనిపిస్తుందో తెలియట్లేదు కానీ ఫుల్ జరీ వీవింగ్ అనమాట. అది ప్యూర్ జరీ బుట్ట అండి. అండ్ మనకి వచ్చేసరికి మంచి హెవీ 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 షిమ్మర్ మీద ఫుల్ లోడెడ్తో మనకి జరీ బుట్ట వచ్చేసేసి అండ్ మనకి బ్యూటిఫుల్ టెజిల్స్ అండ్ బ్లౌజ్ ఇచ్చేసారండి. మనకి ప్యూర్ పట్టు చినియా మెటీరియల్ మీద ఎంత వర్క్ ఇచ్చారో చూసారు కదా, చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది. బీడ్స్ వర్క్ ఉంది, అలానే మనకి వచ్చేసరికి థ్రెడ్ వర్క్ ఉంది. రియల్లీ రియల్లీ నైస్ అండి. అసలు చూస్తుంటే అసలు ఓపెన్ చేయకుండా ఉండలేకపోతున్నాము. హ్యాండ్స్కి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చేసారో. అక్కడక్కడ కూడా సీక్వెన్స్ అనమాట. ఇది ప్యూర్ పట్టు చినియా మెటీరియల్ అండి. అండ్ క్వైట్ కాంట్రాస్ట్ అనమాట. అటు పీచ్ కలర్ మీద ఇటు మనకి మెజెంటా కలర్. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఫోల్డ్ చేసేసారా? అండ్ కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. అండ్ మనకి లెమన్ ఎల్లో విత్ మనకి చాక్లెట్ కలరు, అలానే లావెండర్ విత్ మనకి వచ్చేసరికి మంచి వైన్ కలర్ అనమాట. బాబోయ్, పిస్తా గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్. అసలు మామూలుగా లేదు. ఇదైతే అసలు ఇంగ్లీష్ షేడ్ అండి, సూపర్ ఉంది. ఎమరాళ్ళ పచ్చ విత్ అసలు చూడండి, ఎమరాళ్ళ పచ్చకి ఐస్ క్రీమ్ గ్రీన్ వచ్చింది. భలే ఉందండి బ్లౌజ్ కానీ సారీ కలర్ కానీ ఇంగ్లీష్ షేడ్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి లావెండర్ కలర్కి వచ్చేసరికి మనకి బ్రింజాల్ అనమాట. అసలు ఇప్పుడు ఇది full trendy and crazy collection కదా. అండ్ మీకు వచ్చేసరికి ఒక్కసారి ఎలా ఉంటుంది కట్టుకుంటే చూడాలనిపిస్తుంది, అలా అయితే పిక్ అయితే వచ్చేసేసేయండి. అమ్ముకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా తప్పకుండా ఈ వీడియో వారికి అయితే చాలా యూస్ఫుల్గా ఉపయోగకరంగా అయితే ఉంటుందన్నమాట. Just set price 630 into మనకి 6 పీసెస్ అనమాట. ఇలాంటి కలెక్షన్స్ మీకు కావాలి అంటే తప్పకుండా శ్రీ కనకదుర్గ శారీ సెంటర్ అయితే మీరైతే విజిట్ చేయాలి. చూపించడానికి ఇంకా ఇంత కలెక్షన్ ఉందండి, మనం చూపించింది జస్ట్ ఇంతే అనమాట. ఈ రోజే అన్ని చూపించాలంటే మాత్రం టైం సరిపోదు కదా, అందుకని నేను కొన్ని కొన్ని డిజైన్స్ అయితే నేను షేర్ చేస్తాను. ఒకసారి షాప్ ఇంట్రో అంతా తీస్తానండి. ఆ షాప్ ఇంట్రోలో ఏమేమి దొరుకుతాయి అనేది కూడా మీకైతే షేర్ చేస్తామన్నమాట. అడ్రస్ ఒకసారి చెప్పి ఈ రోజుకైతే మనమైతే క్లోజ్ చేసేద్దాము. Guntur Vasavi wholesale cloth market and Shri Kanakadurga sari centre, shop number 69, 70 అండి. అండ్ వాసవి మార్కెట్లో సెకండ్ లైన్లో షాప్ అయితే ఉంటుంది. నేను అన్న మొబైల్ నెంబర్ మీకైతే స్క్రోల్ చేస్తూ ఉంటా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. సెట్ వైజ్ కావాలన్న వాళ్ళే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇదైతే.